ఎన్నికల హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం అమలు చేసిన వాహన మిత్ర అమలు కార్యక్రమాన్ని ఆటో డ్రైవర్లు piduguralla పట్టణంలో ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన ఈ కార్యక్రమంలో gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొనడం జరిగింది. అనంతరం ఆటో డ్రైవర్లు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపి ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి pownkalyan, IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ చిత్రపటాలకి యరపతినేని పాలాభిషేకం చేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి APSRTC depot వరకు ఆటో డ్రైవర్లు నిర్వహించిన ర్యాలీకి జెండా ఊపి ప్రారంభించారు యరపతినేని.
మన పేద ఆశాజీవి కష్టజీవి అయినటువంటి వర్ధిల్లాలి నారా chandrababu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu గారు, వర్ధిల్లాలి pownkalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పేదల ఆశాజీవి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి.
గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు భారతీయ జనతా పార్టీ సూపర్ 6 బ్రహ్మాండంగా కూడా అమలు చేశారు. మన స్త్రీ శక్తి కార్యక్రమం సూపర్ డూపర్ హిట్ అయిన తర్వాత ఆటో డ్రైవర్లు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ కూడా మొన్న ఎన్నికల్లో బ్రహ్మాండంగా ఎన్డీఏకి ఓట్లు వన్ సైడ్ గా వేశారు. ఆటో డ్రైవర్లు ఎన్డీఏ ప్రభుత్వాన్ని దీవించారు. అందుకే గత ప్రభుత్వం కొంతమందికి మాత్రమే 10,000 ఇస్తే ఈరోజు మన ప్రభుత్వం 15,000 రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్లకి ఈరోజు దాదాపు 3 లక్షల మంది పైగా ఈ రాష్ట్రంలో 15,000 రూపాయలు ఇస్తుంటే అది ఎన్డీఏ ఘనత, గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu గారి నాయకత్వంలో అని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆటో డ్రైవర్ల మీద ఎటువంటి కేసులు లేకుండా కూడా ఈ ప్రభుత్వం చూస్తా ఉంది. అందుకే మీరందరూ కూడా ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని చక్కగా మీ కుటుంబ పోషణ చేసుకొని మీ వృత్తిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణికులు కూడా సేఫ్ గా ఇంటికి పంపించే దాంట్లో మీరు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మరి ప్రతి ఒక్క అన్నలకి, తమ్ముళ్ళకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి ఇబ్బందులుగా ఉన్నా మరి ఇన్ని కార్యక్రమాలు అమలు చేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి gurajala నియోజకవర్గం ప్రజానీకం తరపున, అన్నలు తమ్ముళ్ళ తరపున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్.
పురుషాల పురిటి గడ్డ palnadu బిడ్డ, యరపతినేని సీనన్న కడ్డెవడంట. నాయకులతో పనిచేసిన నాయకుడు, పిల్ల పిల్ల ఉరుముతూ ఉన్నది రా palnadu, యరపతినేని సీనన్నే గెలిసే మునగాడు. ఊగుతూ ఉంటే దిగులు చూడు, పెద్ద పులిలా అడుగేసి సీనన్నొస్తుండు. కంపెనీ పెడితే కుల కక్షలు రేపి తిండిని నెత్తుటి తోడే లేక వలసలు వెళ్ళే మనసు గల్లా మా మంచి కళ్ళు సీనన్నదిగా గెలుపు.